కూటమి ప్రభుత్వంలో ఫ్లైట్ పాలిటిక్స్ నడుస్తున్నాయా? నేతల మధ్య విమాన జగడం ముదురుతుందా? కూటమి ఎమ్మెల్యేల మాటల్ని ఆ కేంద్ర మంత్రి సీరియస్గా తీసుకున్నారా? ఫ్లైట్ సర్వీసులు పునరుద్ధరించి తన సత్తా ఏంటో చూపారా? విమర్శించిన వాళ్ళ నోళ్లు మోయించారా? ఇంతకు ఎవరా నేతలు? ఏపీలో విమాన రాజకీయాల వెనుక ఉన్న కథ ఏంటి?
ఏపీ ప్రజలకు ప్రభుత్వం గుడ్ news చెప్పింది. వైజాగ్ నుంచి విజయవాడకు విమాన సర్వీసును పునరుద్ధరించారు. వచ్చే నెల నుంచి విమాన సర్వీసులు ప్రారంభం కానున్నాయి. దీంతో చాలా మందికి ఊరట లభించనుంది. విజయవాడ విశాఖపట్నం మధ్య విమాన సర్వీస్ జూన్ 1 నుంచి తిరిగి ప్రారంభమవుతుందని కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు ట్వీట్ చేశారు. ఈ మార్గం ఆంధ్రప్రదేశ్ రవాణా అనుసంధానంలో కీలక పాత్ర పోషిస్తుందని అన్నారు. రాష్ట్ర రాజధానిలోని విజయవాడను ఆర్థిక కేంద్రమైన విశాఖపట్నంతో ఇది కలుపుతుందని ట్వీట్ చేశారు. ప్రాంతీయ విమాన కనెక్టివిటీని బలోపేతం చేయడమనేది తమ ప్రధాన లక్ష్యమని అన్నారు. ప్రయాణికుల సౌలభ్యం కోసం రాష్ట్రాభివృద్ధి దృష్ట్యా ఈ కీలకమైన విమాన సేవ మళ్లీ ప్రారంభించడం తమకు ఆనందంగా ఉందని రామ్మోహన్ నాయుడు ట్వీట్ చేశారు. అయితే కూటమి ఎమ్మెల్యేల విమర్శలు, రాజకీయ దుమారం తర్వాత మళ్లీ విమాన సర్వీసులు మొదలు కావడంపై రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్లోని విశాఖ నుంచి విజయవాడ, తిరుపతికి వెళ్లడానికి రైలు మార్గాలు, రోడ్డు మార్గాలు ఉన్నాయి. అయితే ఆకాశ మార్గం లేదు. ఎయిర్పోర్ట్లు ఉన్నా విమానాలు అందుబాటులో లేవు. విజయవాడకు గానీ, తిరుపతికి గానీ, ఇతర ప్రాంతాలకు గానీ నేరుగా ఫ్లైట్లు లేవు. దీంతో విశాఖపట్నం నుంచి విజయవాడ వెళ్లాలన్నా హైదరాబాద్ వెళ్లి మళ్లీ విజయవాడ రావాల్సి వచ్చేది. దీనివల్ల ప్రయాణం సంగతి సరే సరి, అటు సమయం కూడా వృధా అవుతోందని గతంలో గంటా శ్రీనివాసరావు అలాగే విష్ణుకుమార్ రాజు లాంటి నేతలు వాపోయారు. విశాఖకు విజయవాడకు వెళ్లాలంటే డైరెక్టుగా ఫ్లైట్స్ లేకపోవడం చాలా ఇబ్బందికరమని బాధపడ్డారు. ఇటు గంటా శ్రీనివాసరావు, అటు విష్ణుకుమార్ రాజు ఇద్దరు విశాఖకు ప్రాతినిధ్యం వహిస్తున్న రెండు పార్టీల నేతలు. ఇద్దరు నేతలు చేసిన వ్యాఖ్యలు కూటమి సర్కారులో కలకలం రేపాయి. Visakha north BJP MLA Vishnukumar Raju విమానాల గురించి హాట్ కామెంట్స్ చేశారు. విజయవాడకు విమాన కనెక్టివిటీ లేదన్న ఆయన విజయవాడలో పార్టీ మీటింగులు, ప్రభుత్వ అవసరాలకు వెళ్లాలంటే చాలా ఇబ్బందిగా ఉందని అన్నారు. ఎమ్మెల్యేలను ముఖం మీద అడగలేకపోతున్నారని, కానీ వ్యాపార మార్గాలు సహా అందరూ విశాఖను పూర్తిగా వదిలేశారు అనే అభిప్రాయంతో ఉన్నారని వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక రాజధాని విశాఖ నుంచి ఆంధ్రప్రదేశ్ పరిపాలనా రాజధాని అమరావతి చేరాలంటే తెలంగాణ రాజధాని హైదరాబాద్ మీదుగా వెళ్లాల్సి రావడం బాధాకరంగా ఉందంటూ మాజీ మంత్రి భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు చేసిన వ్యాఖ్యలు టీడీపీలో కలకలం రేపాయి. ఉదయం 8 గంటలకు విశాఖ ఎయిర్పోర్ట్లో బయలుదేరితే వయా హైదరాబాద్ గన్నవరం ఎయిర్పోర్టులో దిగేసరికి మధ్యాహ్నం 1 గంట అవుతోందని అన్నారు. విశాఖ విజయవాడ మధ్య ఉదయం వేళలో నడిచే 2 విమానాలు రద్దు చేయడంతో ఈ పరిస్థితి వచ్చిందంటూ చెప్పుకువచ్చారు. ఇక మంగళవారం వందే భారత్ రైలు కూడా లేకపోవడంతో 2 విమానాలు మారి విజయవాడ చేరడానికి ఇంత దుస్థితంటూ ఆయన పోస్టు చేశారు. ఈ ఇద్దరు విశాఖ నేతల వ్యాఖ్యలతో పౌర విమానయాన మంత్రిగా ఉన్న కింజారపు రామ్మోహన్ నాయుడుని టార్గెట్ చేశారా అన్నట్లుగా వార్తలు వచ్చాయి. ఈ మొత్తం వ్యవహారం కూటమి సర్కారుకు ఇబ్బందికరంగా మారింది. విమానయాన శాఖ మంత్రి కూడా ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందిన రామ్మోహన్ నాయుడు ఉండగా ఇలాంటి పరిస్థితి వచ్చిందన్న వర్షన్ సర్కారును ఇరుకున పెట్టింది. కూటమి ఎమ్మెల్యేల విమర్శలు, రాజకీయ దుమారం తర్వాత మళ్లీ వైజాగ్ నుంచి విజయవాడకు విమాన సర్వీసులు మొదలు పెడుతున్నట్లు రామ్మోహన్ నాయుడు ప్రకటించారు. దీంతో విమర్శించిన వాళ్ల నోళ్లకు తాళం వేసినట్లయిందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మొత్తానికి రాజకీయాల సంగతి ఎలా ఉన్నా విశాఖ విజయవాడ మధ్య విమాన సర్వీసులు పునరుద్ధరించడంపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక మీదట ఈ సర్వీసులు ఆగకుండా చూడాలని, మరింత కనెక్టివిటీ పెంచాలని కోరుతున్నారు. చూడాలి మరి ప్రజల కోరిక నెరవేరుతుందా లేదా అన్నది.